హలో అందరికీ. పచ్చళ్ళలో రకరకాల పచ్చళ్ళు ఉంటాయి కదా, అందులో కొన్ని పచ్చళ్ళు అయితే ఓన్లీ అన్నంలో కలుపుకొని తినడానికే బాగుంటాయి. కొన్ని పచ్చళ్ళు అటు టిఫిన్లో తినొచ్చు, ఇటు అన్నంలో కూడా తినొచ్చు. నేను చేసిన ఈ పచ్చడి అయితే అన్నంలో తినొచ్చు, అలానే టిఫిన్లో కూడా తినొచ్చు. అదే నేను చెప్పొచ్చేది. సరే, ఇంతకీ ఏం పచ్చడి, ఎన్ని పచ్చిమిరపకాయలు బాబోయ్ అనుకుంటున్నారా? మరి ఆ పచ్చిమిరపకాయలైనా ఇదిగో ఇలా టమాటాలు కూడా వేసి చక్కటి పచ్చడి చేసుకోవటం అయిపోయింది. హాయిగా ఆరామ్స్గా అలా కూర్చొని వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటూ ఉంటే అబ్బా నా సామిరంగా అని అనాలేనే అనిపిస్తుంది. సరే, ఇంతకు నేను చేసిన పచ్చడి ఏంటి తెలుసా? నేతి బీరకాయ, తస బీరకాయ, రెండు పేర్లు ఉన్నాయండి దీనికి. సామెత ఉంది కదా, నేతి బీరకాయలో నెయ్యి ఎలా లేదో అలానే నెయ్యి వేసుకొని మరీ తింటే అబ్బా సూపర్ టేస్ట్ అనొచ్చు, అనాలి అంటాము. అంత రుచిగా నేను ఈరోజు ఈ పచ్చడి చేస్తున్నాను. ముందుగా అయితే అసలు చూడండి ఎంత హాయిగా ఉందో. సొర ఏంటమ్మా బీరకాయలు తీసుకొచ్చుకున్నాం, అదే నేతి బీరకాయలు తీసుకొచ్చుకున్నామా, చక్కగా కడిగా ముక్కలు కోసుకుంటాం. అదే మంచి బీర బీరకాయలు ఉండి చూసారా, పైన పీల్తో అదే పీలతో పైన తొక్కంతా తీసేసేయాలి. దీనికి ఆ తొక్కు తీయాల్సిన పని కూడా లేదు. పీచు పదార్థం మనకి ఎంత మంచిది కదా. అయితే ఈ నేతి బీరకాయలతో కూడా కూర చేసుకోవచ్చా ఏమో, ఈసారి కనుక తీసుకొస్తే ట్రై చేద్దాం. ఇప్పుడైతే నేను పచ్చడే చేస్తున్నానండి. అబ్బా ఎంత టేస్ట్, ఎంత బాగుందో తిని చూశాను కాబట్టి ఈ వీడియోలో అంత నమ్మకంగా వాయిస్ ఇవ్వగలుగుతున్నాను. బాండీ పెట్టాను, అదే గిన్నె పెట్టాను, కొంచెం నూనె వేసాను. ఇందులో నాలుగంటే నాలుగు అంటే ఒక ఒక కొంచెం ఒక స్పూను వేరుశనగ పప్పు వేసాను, కొంచెం ధనియాలు వేసాను, కొంచెం జీలకర్ర కూడా వేసాను. అసలు టేస్ట్ ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ఇలా చేసి చూడండి. చేస్తేనే కదా మనకి తెలిసేది, చేయకపోతే ఎలా తెలుస్తుందండి, తింటేనే కదా తెలిసేది టేస్ట్ అది. సరే, మళ్ళీ రెండు మూడు గంటలు నూనె వేసేసుకున్నానండి. కోసి పెట్టుకున్న ఈ నేతి బీరకాయల్ని చక్కగా ఆ గిన్నెలు ఆ ఆయిల్లో వేసేసి వేయించేసుకోవటం మొదలు పెట్టేశాను. ఆ తర్వాత ఎన్ని పచ్చిమిరపకాయలు చూడండి. మీరు అనుకుంటున్నారా బాబోయ్ ఎన్ని పచ్చిమిరపకాయలు అనని. అసలు ఆ పచ్చళ్ళలో కొంచెం కారం తగిలితేనే జివ్వ చాపల్యం అంటారు చూసారా, భలే ఉంటుందండి. కారం తినాలండి, అందులో పచ్చిమిర్చి కారం తింటే చాలా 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 మంచిది హెల్త్కి. మన బాడీలో నాకు పూర్తిగా అంత మంచిగా చెప్పడం రాదు కానీ కొవ్వు కరిగిస్తుంది అని చెప్పి విన్నానండి. నేనైతే కొంచెం కారంగానే తింటాను. నేనేంటి మా ఇంట్లో వాళ్ళందరం అంతే. పచ్చిమిర్చి వేసాను. అలా అలా వేగుతున్న టైంలో ఇదిగో ఒకే ఒక్క టమాటా వేసానండి. ఆ టమాటా వేయటం వల్ల కొంచెం చింతపండు తగ్గించుకోవచ్చు. మనకి అన్ని రకాలు పీచు పదార్థం, అలానే ఇంకేంటందమ్మా ప్రోటీన్ వేరుశనగపప్పు వేసానుగా, ఇలా నీరు శాతంలో టమాటా వేసానా, అలా ఇదేంటమ్మా జీలకర్ర వేశాను, ధనియాలు వేశాను. అలానే ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నానండి. ధనియాలు వేసినా కూడా కొత్తిమీర వేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ భలే ఉంటుందండి. అలానే కొంచెం అంటే కొంచెం రుచికి సరిపడా చింతపండు, అంతేనా. అలానే కొంచెం అంటే కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకొని పెట్టుకున్నాను. అలా వేడారిపోయేదాకా ఓపికగా ఉన్నాను. వేడి ఎంతసేపు అంటే పెద్ద గిన్నెలో కదా వేయించింది, రెండు నిమిషాల్లో ఆరిపోయింది. ఫ్యాన్ వేసి పెట్టాను కాబట్టి ఆరిపోయింది. ఇంకా అంతే, ఇక మిక్సీ వేయటానికి రెడీ అవుతున్నాను. మిక్సీలో ఏమేమి వేస్తున్నానో మీరు ముందుగానే చూసారు కదా, వేయించి పెట్టుకున్నాను చూసారా. వేరుశనగపప్పు, ధనియాలు, కొంచెం జీలకర్ర వేసి చక్కగా మిక్సీ పట్టుకున్నాను. అందులో నాలుగు చిన్నులపాయలు కూడా వేశాను. మిక్సీ అయిపోయిందా. ఇప్పుడు ఈ వేయించి పెట్టుకున్న ఈ నేతి బీరకాయ ముక్కలు కూడా వేసి చక్కగా వేయించేసుకు అదే మిక్సీ వేసేసుకున్నాను. అన్నంలోకి, టిఫిన్లోకి అమ్మ రెండు రోజుల పాటు హాయిగా ఉండొచ్చండి. ఇడ్లీలో తినచ్చు, దోశల్లో తినచ్చు, అలానే రైస్లో తినచ్చు. అలానే పెరుగన్నంలో మీరే చెప్పండి, పెరుగన్నంలో కొంచెం నంచుకొని తింటూ ఉంటే ఎంత బాగుంటుంది. అందులో నిమ్మకాయ పచ్చడి, అందులో మామిడికాయ పచ్చడితో పాటు రోటి పచ్చడి ఇదిగో ఇలా చేసుకొని మీరు తిని చూడండి. బీర ఏంది ఈ నేతి బీరకాయ కాదు, బీరకాయ పచ్చడి, సొరకాయ పచ్చడి, దొండకాయ పచ్చడి, ఇంకేంది బెండకాయ పచ్చడి. అబ్బా పచ్చళ్ళలో భలే ఉంటాయి కదా. అలానే వేరుశనగపప్పు పచ్చడి, కంది పచ్చడి, మినప్పచ్చడి, అబ్బా ఎన్ని ఎన్ని రకాల పచ్చళ్ళు చేసుకోవచ్చు. Super super super. సొరకాయ పచ్చడి కూడా చేసుకోవచ్చండి. అప్పుడప్పుడు కుదిరినప్పుడు చేసిన వీడియోస్ అప్లోడ్ చేస్తాను. ఆల్రెడీ కొన్ని వీడియోస్ అప్లోడ్ చేశానండి. నేతి బీరకాయ పచ్చడి ఈ వీడియో మాత్రం ఇది రెండో వీడియో అని అనుకుంటున్నా. సరే, అదేంటమ్మా మొత్తానికి చేసిన పచ్చడిని ఈ గిన్నెలోకి, ఆ బాక్స్లోకి, ఈ డబ్బాలోకి అంటూ కొంచెం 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 అలా సర్దేశానా. మా అత్తగారికి పంపించడానికి రెడీ అయ్యానా. నేనైతే చక్కగా అన్నం వండుకున్నానా. అసలు ఇంకో కూరతో పని లేకుండా ఈ అన్నంలో ఈ పచ్చడి వేసుకొని అలా తింటూ ఉంటే అబ్బబ్బబ్బబ్బా ఎంత బాగుందో. నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చిందండి. మరి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దండి. మళ్ళీ కొత్త కొత్త వీడియోస్ మీతో కాక ఇంకెవరితో షేర్ చేసుకుంటాను. అందుకే చెప్పింది మళ్ళీ.